జై శ్రీరామ్. ఏ ఉంగరానికైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు ఆ ఉంగరానికి సంబంధించిన రత్నం ఏదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ప్రస్తుతానికి కూడా ఉదాహరణకి నేను రవికి సంబంధించిన కెంపు తీసుకున్నాం అనుకోండి, ఈ కెంపు రవికి సంబంధించింది. ఈ రవికి మనం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ కెంపుకి కంపల్సరిగా కూడా రవిగ్రహానికి జపం చేయించుకోవాలి. దీని జప సంఖ్య ఆరు వేలు ఉంటుంది. అలా ఆరు వేలు జపం చేయించుకోవడం, అలాగే వాడికి గోధుమలు దానం ఇప్పించడం, ఒకసారి ఆ ఉంగరాన్ని శివాలయంలో అభిషేకం చేయించుకోవడం, ఆ ఉంగరాన్ని ఆదివారం నాడు ఉదయం పూట రవిహోరాలో శివాలయంలో చేతికి పెట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల, అంటే ఏ ఉంగరానికి ఆ ఉంగరం, ఉదాహరణకి మీకు రవికి చెబుతున్నా, చంద్రుడికో రకంగా ఉంటుంది, కుజుడికో రకంగా ఉంటుంది, బుధుడికో రకంగా ఉంటుంది. అవన్నీ మీకు వరుసగా వచ్చే వీడియోస్లో ఒక్కొక్క దాంట్లో మీకు తెలియజేస్తూ ఉంటా. కావున తప్పనిసరిగా కూడా మీరు ఏం చేస్తారా అంటే ఈ ఉంగరాన్ని మీరు ధరించేటప్పుడు మీరు అవతల వాళ్ళ దగ్గర కొనుక్కునే, అంటే రెడీమేడ్గా కొనుక్కునేటట్టయితే మీరు రవికి సంబంధించిన ఉంగరం కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆదివారం నాడు మీ నక్షత్ర బలాన్ని చూసుకుని క్షేమతారలో ఉండేటట్టు, లాభతారలో ఉండేటట్టు, అంటే సంపత్తారలో ఉండేటట్టు, లేదంటే మిత్రతారలో ఉండేటట్టు ఖచ్చితంగా కూడా చూసుకుని, మీరు జన్మతారలో ఉండేటట్టు చూసుకుని, అంటే చెడు కాకుండా తారాబలం బాగుండాలి, తారాబలం బాగుండే విధంగా చూసుకుని ఉంగరం కొనుక్కోవడం, తారాబలాన్ని బట్టే చేతికి ధరించడం. ఇవి మీకు అక్కడ తెలియకపోతే మీరు అక్కడ దగ్గరలో ఉన్న మీరు ఎవరైనా నాలాంటి వాళ్ళని కానీ, లేకపోతే చక్కగా గుళ్ళో బ్రాహ్మణులు కానీ వేదమూర్తులు కానీ కనుక్కుని మీరు ఇలాంటి ఉంగరాలు ధరించడం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లేచిన కానించి ఏ ఉంగరం పెట్టుకోవాలి గురువుగారు, నా పేరు బలాన్ని బట్టి నా నక్షత్రాన్ని బట్టి ఏం పెట్టుకోవాలని అంటారు. అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా ఉంగరం ధరించాలి అంటే ఈ నియమాలను కనుక పాటించినట్టయితేనే మీకు ఆ ఉంగర సత్ఫలితాలు అనేవి మీకు దొరుకుతుంది.